హలో అండి అందరికీ. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తో మా తోడుకోడలైతే సింపుల్గా goduma Pindi burelu వేసేస్తుంది. నాకేమంత సింపుల్ కాదులేండి, ఎన్నోసార్లు ట్రై చేశాను. మా అక్క చేసినంత టేస్టీగా మాత్రం కుదరవు. ఈసారి బాగానే వచ్చేయాలండి, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. సింపుల్ ప్రాసెసే అయినా నాకెందుకో గట్టిగా వస్తాయి, ఈసారి మాత్రం బాగానే కుదిరాయి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ అయితే సరిపోతుంది. బెల్లం ఏం పాకం పట్టక్కర్లేదు, జస్ట్ వాటర్లో అలా కరిగితే సరిపోతుంది. ఆ బెల్లం వాటర్ని గోధుమ పిండిలో కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని సాఫ్ట్గా కలిపేసుకొని ఒక పది నిమిషాలు పక్కన ఉంచేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని ఇలా కాలించేసి బూరెలాగా వత్తేసుకోవడమేనండి. నాకైతే ఈసారి బాగా కుదిరేయాలండి. బూరెలాగా చక్కగా పొంగినాయి, లోపల కూడా చక్కగా సాఫ్ట్గా వచ్చాయన్నమాట. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మనకి రానివేమైనా తెలియనివేమైనా తోడుకోడలైనా అత్తగారైనా ఫ్రెండ్ అయినా ఎవరినైనా అడిగి తెలుసుకోవడంలో తప్పులేదు కదా. మనం ఎప్పుడు నిత్య విద్యార్థినిలాగా కొత్త కొత్త విషయాలని ఎవరి దగ్గరైనా నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు, తప్పేం కాదు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.